వారి వేతనం ఇస్తేనే వాళ్ళ కుటుంబం గడుస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా వారికి క్లీనింగ్, పరిశుభ్రత భాగంగా వాటర్ ట్యాంక్ ఉంటుంది, నీళ్లు ఏదైతే మన పారిశుద్ధ్యం మంచిగా మీకు పరిశుభ్రంగా ఉంచేటట్టు చూస్తారు. వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు రావడం మానేస్తారు. మిషన్ భగీరథ కానీ దానికి ఏదైనా అక్కడ ట్యాంక్ ఇవి వాటికి మోటార్లు ఏమంటే కరెంటు బిల్లులు ఖచ్చితంగా. ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారంటే cleaning, water tank cleaning 10 days ఒకసారి. క్లోరిన్ కదా వర్కర్లకి జీతాలు పాపం వాళ్ళు 15,000, ఎన్ని 6,000, 9,500.
గౌరవ కలెక్టర్ గారిని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
గ్రామ స్థాయిలో సర్పంచ్ బాగా చేసిందంటే ఊర్లో అందరికీ కూడా ఎప్పుడు కూడా మీకు ఓటు వేయని వాళ్ళు కూడా మిమ్మల్ని మేయర్కి కూడా అన్ని అధికారాలు ఉన్నాయి. మేయర్ అంటే ఏంది? ఒక వార్డు మెంబరే అయితేనే చూస్తారు మేయర్ అంటే మున్సిపాలిటీలో. కానీ గ్రామంలో సర్పంచ్ అంటే వార్డు మెంబర్ వేరే అంటారు, మీరు సర్పంచ్ ఏమన్నా చేయండి, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏదో ఒకటి చేసి వేరే సెపరేట్ నిధులు తీసుకొచ్చి ఏదో ఒకటి చేసినా కానీ ఈ నాలుగైదు అంశాలు నేనైతే ప్రస్తావిస్తున్నా ఖచ్చితంగా ప్రతిరోజు ఎవరు సమీక్ష చేసినా చేయకుండా సర్పంచ్ గారు మీ బాధ్యతగా తీసుకోవాలి. ఒకటి పారిశుద్ధ్యం. ప్రతిరోజు కూడా 6 గంటలకి మన ట్రాక్టర్ పోవాలా, చెత్త సేకరణ జరగాల, ఊరంతా కూడా 7 గంటలకు అందరూ లేచి బయటకు వచ్చే సమయానికి పరిశుభ్రంగా ఉండాలి. పారిశుద్ధ్యం లేకపోతే మిగతా మీరు ఎన్నైనా చేయండి, అప్పుడు మీకు సరిగ్గా అది ప్రజలు ఎప్పుడు కూడా దాన్ని స్వీకరించరు. పారిశుద్ధ్యం అని తెలుగులో ఏమంటారు దాన్ని? ఛార్జ్ ఎక్స్పెండిచర్ ఖచ్చితంగా చేయవలసిన ఖర్చు ఇది. నెలవారీ కరెంటు బిల్లులు ఉంటాయి, మీ పంచాయతీ కార్యాలయానికి కరెంటు బిల్లులు ఉంటాయి, అవన్నీ తర్వాత మోటార్లు ఉంటాయి కొన్నింటి దగ్గర. ఇవి తీసుకోకపోతే సర్పంచ్గా విఫలమవుతాం. తర్వాత వాళ్ళు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అయింది, ఇల్లు ఎట్లా మనమైతే చూస్తామో మీ పంచాయతీ అన్ని విధాలుగా మీరు ఈ పదవి ఎట్లయితే మనం చేయాలి, ఈ బాధ్యతని ఎట్లయితే మనము సమర్థవంతంగా నిర్వహించాలి, ఇవాళ మీరు ఈ 5 రోజుల్లో నేర్చుకోవాలి. ముఖ్యంగా పంచాయతీలో మీరు వందల పనులు ఉండొచ్చు, కానీ ఒక 4-5 అంశాలు ఖచ్చితంగా ప్రతి పంచాయతీలో చేయాలి. ఇది చేస్తే ప్రజల నుంచి చాలా మన్ననలు వస్తాయి. ఇవి చేయకుండా మిగతా మీరు ఏమన్నా చేయండి, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏదో ఒకటి చేసి వేరే సెపరేట్ నిధులు తీసుకొచ్చి ఏదో ఒకటి చేసినా కానీ ఈ నాలుగైదు అంశాలు నేనైతే ప్రస్తావిస్తున్నా ఖచ్చితంగా ప్రతిరోజు ఎవరు సమీక్ష చేసినా చేయకుండా సర్పంచ్ గారు మీ బాధ్యతగా తీసుకోవాలి. ఒకటి పారిశుద్ధ్యం. ప్రతిరోజు కూడా 6 గంటలకి మన ట్రాక్టర్ పోవాలా, చెత్త సేకరణ జరగాల, ఊరంతా కూడా 7 గంటలకు అందరూ లేచి బయటకు వచ్చే సమయానికి పరిశుభ్రంగా ఉండాలి. పారిశుద్ధ్యం లేకపోతే మిగతా మీరు ఎన్నైనా చేయండి, అప్పుడు మీకు సరిగ్గా అది ప్రజలు ఎప్పుడు కూడా దాన్ని స్వీకరించరు. పారిశుద్ధ్యం అనేది ఇంపార్టెంట్. మన ఇల్లు క్లీన్ లేకుండా ఉంటే ఏమన్నా మంచిగా ఉంటుందా మన ఇల్లు చెప్పండి? ఫస్ట్ పరిశుభ్రంగా ఉంచుకుంటా లేదా పొద్దున? సో పరిశుభ్రత మోస్ట్ ఇంపార్టెంట్. రెండు, వీధి లైట్ల నిర్వహణ. వీధి లైట్లు కూడా చాలా వరకు కొన్ని కాలనీలలో, కొత్త కాలనీలలో ఏర్పాటు కాని ఉంటాయి. ఏర్పాటైన కాలనీలో వీధి లైట్లు పనిచేయకుండా బల్బులు పాడైతుంటాయి. అవి నిరంతర ప్రక్రియ. ఒక్కసారి బల్బు ఏర్పాటు చేసి వీధి లైట్ ఏర్పాటు చేస్తూ ఉంటుందని లెక్కలేదు. కాబట్టి వీధి లైట్ల నిర్వహణ కూడా ప్రాపర్గా చేసుకోవాలి. ఎక్కడైనా పోతే ఇమ్మీడియట్గా మీరు వెచ్చించే డబ్బులు, మీ తీర్మానం కూడా పంచాయతీలో వీధి లైట్ల నిర్వహణ మీద ఖచ్చితంగా ఉండాలి. తర్వాత పచ్చదనం, గ్రామంలో నర్సరీ పెంపొందించడం కానివ్వండి, ఊర్లో చెట్లకు నీళ్లు పట్టడం కానివ్వండి, ఉన్న చెట్లకు నీళ్లు ప్రతి ఒక్క వర్షాకాలం సమయం కల్లా మంచి ఒక నర్సరీ తయారు కావాలా. అవన్నీ కూడా మంచిగా మీరు ప్లాంటేషన్ చేసి నీట్గా పచ్చదనం పెంపొందించాలి. నాలుగు, ట్యాక్సుల కలెక్షన్, పన్నులు కూడా మనం కరెక్ట్గా టైంకి కలెక్ట్ చేయాలి, అందరి దగ్గర నుంచి కలెక్ట్ చేయాలి. దాంట్లో సంఘీభావం చూపించడము దాంట్లో మాత్రం అస్సలు చూపించొద్దు. మీరు ఒక బాధ్యతాయుతమైన ఉన్నారు. రేపు మీరు మీ పంచాయతీ నిర్వహణ చేయాలంటే పంచాయతీకి మీ ఓన్ నిధులు మీరు సమకూర్చుకోవాలి, ఎవరి మీద డిపెండ్ కావద్దు. వేరే స్టేట్ నుంచి, సెంట్రల్ నుంచి వచ్చేటివి వస్తాయి, కానీ మీ పంచాయతీలో కరెక్ట్గా మీరు డబ్బులు ఉన్నప్పుడే వాళ్ళు కూడా పంచాయతీలో భాగస్వాములు అవుతారు. సో పన్నులు కలెక్ట్ చేయడం అనేది అదేదో మనము వాళ్ళు ఎవరి కోసమో చేసినా కాదు, మన కోసం మనం చేస్తున్నాం. కాబట్టి పంచాయతీలో పన్నుల కలెక్షన్ కూడా ఖచ్చితంగా 100% చేయాలి. తర్వాత చార్జ్ ఎక్స్పెండిచర్ అంటారు. అంటే ఖచ్చితంగా రోజు మీకు 100 రూపాయలు ఉంటే ఆ 100 రూపాయలు ఫస్ట్ ఇవి అయిపోయినాకనే మిగతా దేనికైనా ఖర్చు పెట్టుకోవాలి. అటువంటి ఏంటిది? కరెంటు బిల్. మీ వీధి లైట్ల నిర్వహణ కావాలన్నా కరెంటు వాళ్ళు కట్ చేయొద్దు అంటే ఏంది? కరెక్ట్ టైంకి బిల్ ఇస్తేనే వాళ్ళు కంటిన్యూ చేస్తారు, లేకపోతే కట్ చేసేస్తారు. సో మీరు సీసీ రోడ్లని అదని ఇదని దేని దేనికో ఖర్చు పెట్టి కరెంటు నిర్వహణకి చేయకపోతే అది ఇబ్బంది.